Hello guys, welcome back to Shiva Vibes. ఈ రోజు అయితే మూడు అప్డేట్స్, కిర్రెక్కిచ్చే అప్డేట్స్ అయితే మీ ముందుకు వచ్చేస్తాను భయ్యా. సో అప్డేట్ లో ఫస్ట్ అప్డేట్ వచ్చేసి మన mahesh babu గారిది. ఎస్, ssmb29, అదే రాజమౌళి అండ్ mahesh babu కాంబోలో వస్తున్న సినిమాకైతే టెస్ట్ షూట్ అనేది అయిపోయింది భయ్యా. టెస్ట్ షూటా, ఈ స్లిప్ టెస్టా, యాన్యువల్ టెస్టా అంటారని నాకు తెలుసు. ఏమీ లేదు భయ్యా, ఈ టెస్ట్ షూట్ అంటే మూవీకి ముందు హీరోకి ఏది బాగా సూట్ అవుతుంది, ఏ గెటప్ సూట్ అవుతుంది అనేది టెస్టింగ్ చేస్తారనమాట. అంటే హెయిర్ స్టైల్, ఫేస్ కట్, బాడీకి సెట్ అవ్వలాగా ఎన్నో సెలెక్ట్ చేసి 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 ఎట్టకేలకైతే ఒక 8 సెటప్స్, 8 టెస్ట్లు అయితే కన్ఫర్మ్ చేశారు భయ్యా. సో ఆ 8 టెస్ట్లో ఒకటైతే ఫైనలైజ్ చేయబోతున్నారు రాజమౌళి గారు అయితే. సో ఆ ఫైనలైజ్ ఎలా ఉండబోతుంది, విత్ బీరా వితౌట్ బీరా అనేది ఇప్పుడు హాట్ టాపిక్. సో చూడాలి, నాకైతే విత్ బీర్ చూడాలనే ఆతృతగా ఉంది భయ్యా. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ రూమ్ తెలియచేయండి. నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి మన Ntr. ఎస్, Ntr గారు ఒక పోజ్ అయితే ఐకానిక్ పోజ్ లాగా వైరల్ అవబోతుంది భయ్యా. ఇప్పుడైతే అసలు మామూలు వైరల్ కావట్లేదు అనమాట. ఆ పోజ్ చూస్తే చాలు ఎవరైనా ఫోటో పెడితే ఇది Ntr పోజేరా అనే విధంగా అయితే సెట్ చేసి పెట్టారనమాట. దాదాపు ఏ హీరోలతో దిగినా ఖచ్చితంగా ఇదే పోజ్ ఉంటుంది. దీన్ని అయితే ఇప్పుడు Ntr ఐకానిక్ పోజ్ గా పిలిచేస్తున్నారు ఫ్యాన్స్ అయితే. సో మొత్తానికైతే ఇప్పుడు అప్పుడెప్పుడు నానితో అండ్ ఇప్పుడు రీసెంట్ గా రిషబ్ శెట్టితో, అంతకుముందు శిరీష్ తో, ఇలా చాలా మందితో అయితే ఫోటో దిగి సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తూ ఉండేవాళ్ళు. ఆ ఫోటో దిగే పోజ్ మాత్రం ఇప్పుడు ఐకానిక్ పోజ్ గా అయిపోయింది. అండ్ నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి మన ప్రేమలు. మలయాళం సినిమా అయిన ఈ ప్రేమలు అనే సినిమా మన రీసెంట్ గా మన తెలుగులో కూడా రిలీజ్ కాబోతుంది. సో ఇందులో అప్డేట్ ఏంట్రా అంటే ఈ ప్రేమలో హీరో అండ్ హీరోయిన్ ఇద్దరు కూడా అల్లు అర్జున్ ఫ్యాన్ అంట భయ్యా. కిరాక్ కదా, ఎంతైనా కేరళ కదా, కేరళలో బీభత్సమైన అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఉన్నారు. సో అందులో కూడా మెయిన్ గా ఈ ప్రేమలో హీరో అండ్ హీరోయిన్ కూడా అల్లు అర్జున్ ఫ్యాన్సే. కిరాక్ అన్నమాట. దీని ప్రకారం అర్థం చేసుకోవచ్చు అసలు ఎంత క్రేజ్ ఉందో మలయాళంలో అల్లు అర్జున్ కే. సో మొత్తానికైతే ప్రేమలో సినిమా కూడా అక్కడ బ్లాక్ బస్టర్ అయింది, ఇక్కడ కూడా బ్లాక్ బస్టర్ అవుతుందని కన్ఫర్మ్ గా ఉన్నారు. సో చూద్దాం ఎలా ఉండబోతుందో. సో మొత్తానికైతే ఇది గైస్ సంగతి అయితే. మీకు ఈ అప్డేట్ లో బాగా కిర్రెక్కిచ్చిన అప్డేట్ ఏదో తప్పకుండా మన కామెంట్ లో తెలియచేయండి. And please subscribe to Shiva Vibes.